హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్నయ్య మా కోసం స్పెషల్గా చూడండి పానీపూరి తీసుకొచ్చాడు. వేడివేడిగా కారం కారంగా ఏదన్నా తినాలనిపించింది అని అడిగితే చూడండి నా కోసం ఎంతో ప్రేమగా పానీపూరి అలాగే గోబీ మంచూరియా తెచ్చాడు. మేమందరం కూర్చొని ఇలా షేర్ చేసుకొని తింటున్నాము.
వాళ్ళ ఆయన్ని పంపించేసి స్పెషల్గా తింటా ఉంది. ఆ?
మా ఆయన అయితే హైదరాబాద్కి వెళ్ళిపోయారండి, అందుకైతే మేమైతే ఇక్కడ ప్రజెంట్ అయితే కూర్చొని తింటూ ఉన్నాము. మీకు ఇంట్లో చేసిన పానీపూరి ఇష్టమా, అలాగే బయట తినే పానీపూరి ఇష్టమా కామెంట్ చేయండి. Okay friends, bye.